హాయ్ అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే. ప్రేక్షకులందరికీ చిన్న మనవి, అందరూ చూస్తున్నారు, వ్యూస్ అన్ని బాగా వస్తున్నాయి, కాస్త సబ్స్క్రైబర్స్ కూడా చేయండి, సబ్స్క్రైబర్లు కూడా పెరిగేలాగా చూడండి. వేరే వాళ్ళకి మన న్యూస్ షేర్ చేయండి, షేర్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా చూసుకొని మంచి కంటెంట్ ఉంది, ప్రజలకు ఉపయోగపడేది ఉంది, ఇది జనాల్లోకి వెళ్తే బాగుంటుంది అనే విధంలో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తారు. అయితే మనం ప్రతిరోజు కూడా న్యూస్ చూస్తుంటాం, టీవీలు పెట్టుకొని ఏదో ఒకటి, ఒకటని కాదు ఏదో ఒకటి చూస్తుంటాం. వాటిల్లో ప్రజలకు ఉపయోగపడేది ఏమన్నా వస్తాయేమో, లేకపోతే ప్రభుత్వం ఏమన్నా ప్రజలకి ఇది చేస్తా అది చేస్తా అని చెప్పే న్యూస్ ఏమన్నా వస్తాయేమో అనుకుంటాం. కానీ అట్లాంటివి ఏమి రావు, అన్ని రాజకీయాలకు సంబంధించిన న్యూసే. అయితే ఇవాళ అదే అయిపోయింది, ఎలక్షన్లు కూడా దగ్గర పడినాయి కాబట్టి సరే ఓకే వదిలేసేయండి. ఆ అసలు ఇవాళ రాజకీయ విమర్శలు చూస్తే ఈ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ దరిద్రమైన రాజకీయం అయిపోయింది. ఎందుకు దరిద్రం అంటున్నారంటే అసలు ఆ బూతులు ఏంటో రోడ్డు మీద తిరిగే వాళ్ళు కూడా అట్లా మాట్లాడుకోరు. అట్లా విమర్శలు, ప్రతి విమర్శలు సానుకూలంగా ఉన్నా కూడా విమర్శలు మాత్రం భయంకరంగా ఉన్నాయి. అయితే ఈ బూతుల పంచాంగం వెళ్ళలేక కొంతమంది టీవీలు కట్టేసుకుంటున్నారు. అది ఎట్లా జరిగితే ఇప్పుడు కొత్త కొత్త లేటెస్ట్ ట్విస్ట్లు వస్తున్నాయి న్యూస్ల్లో కూడా. ఏంటంటే ఆ మనకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఏం జరిగింది, ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భారతి గారు, వైఎస్ షర్మిల గారు, వైఎస్ విజయమ్మ గారు, వీళ్ళందరూ కూడా క్యాంపెయిన్ చేశారు ఎలక్షన్లు. అబ్బో అసలు మామూలుగా మేము రాజశేఖర రెడ్డి బిడ్డలం, మేము రాజశేఖర రెడ్డి భార్యను అంటూ ప్రజల్లోకి వచ్చేసారు. వచ్చేసి ఏం చేశారు, హామీలు ఇచ్చారు, మేము అన్నీ నెరవేరుస్తాం, ఏం చెప్పామో అవి చేస్తాం అన్నారు, నవరత్నాలు అన్నారు, అన్ని ఒక్కసారి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ఆయన అడిగాడు, వీళ్ళు సపోర్ట్ చేశారు. ఎక్కువ మంది లేడీస్, మహిళలు ఏం చేశారంటే, వైఎస్ భారతి గారు లేడీ, విజయమ్మ గారు లేడీ, షర్మిలమ్మ గారు లేడీ, ముగ్గురు ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల. ఈ ముగ్గురు ఆడవాళ్ళ వలన ఆడవాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చినా ఆపదలు వచ్చినా కూడా వీళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతారు. మరి ముఖ్యమంత్రి గారు సీఎం ఈ జగన్మోహన్ రెడ్డి గారు కదా, ఈ ముగ్గురు ఆడవాళ్ళు ఆడవాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు కావాలి, ఏమేం కావాలి, సమాజంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఏం కావాలి, ఇట్లాంటి వాటికి అన్నిటికీ పాటుపడతారు వీళ్ళు, ఇట్లాంటి పనులు చేస్తారు చక్కగా. మన దిక్కుమాలిన ఆ ఈ రాజకీయాలు వేరే విధంగా ఉన్నా కూడా మనది అనాథ రాష్ట్రం కాబట్టి మనకి ఎడితిరిగి రాజధాని లేదు, దాన్ని డెవలప్ చేస్తారు అని అనుకున్నారు. వాస్తవమైన విషయం. రాజధాని లేదంటే పూర్తి కాలేదు, మారింది, ఒకసారి ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటున్నారు. మరి ఆ ఒక్క ఛాన్స్లోనే జనాలు మొత్తం ఇవన్నీ ఆలోచించి ఒక్క ఛాన్స్లో బాగా భారీ మెజార్టీ ఇచ్చేశారు. ఈ భారీ మెజార్టీ రావటం వాళ్ళకు కూడా ఆశ్చర్యకరమైన విషయం. భారీ మెజార్టీ వచ్చింది కదా, ఓకే. అయితే ఈ భారీ మెజార్టీతో మీరేం చేయాలి? అన్న పనుల్లో ప్రతి ఒక్క పని చేయాలి. మెల్లిగా ఈ జనానికి డబ్బుల్ని అలవాటు చేశారు బాగా. మద్యపాన నిషేధం అన్నారు, ఆ మద్యం ఏర్లై పారుతుంది ప్రస్తుతానికి ఇప్పుడు కూడా. అందులో ఇవంతా కల్తీ మద్యం, ఎక్కడ తాగినోడు అక్కడ కుక్కిన పేనులా పడిపోతున్నాడు. ఆ మద్యపాన నిషేధం చేస్తా అన్నారు. మద్యపాన నిషేధం చేయకపోగా ఈ మద్యంతో తాగి చచ్చిపోమని చెప్పి వీళ్ళని వదిలేశారు. తర్వాత అమ్మ ఒడి వేశారు. ఫస్ట్ పదిహేను వేలు వేశారు, పద్నాలుగు వేశారు, పదమూడు వేశారు. ఇంకా ఈసారి ఉంటుందో లేదో తెలియదు. తర్వాత పెన్షన్ మూడు వేలు చేస్తా అన్నారు. ఇప్పుడేమో దశల వారీగా చేసుకుంటా వెళ్తా అన్నారు. అది ఇప్పటికి ఇంకా ఎలక్షన్లు వచ్చే టయానికి మూడు వేలు అయ్యింది. ఎప్పుడు ఎలక్షన్ స్టార్టింగ్ టైంలో మూడు వేలు అవ్వాల్సింది, ఎలక్షన్ ఎండింగ్ టైంలో మూడు వేలు అయ్యింది. సన్న బియ్యం ఇస్తా అన్నారు. కరోనా టైంలో ఏ ఏం ఆదుకున్నారు జనానికి? జనాన్ని ఏం ఆదుకున్నారు? బ్లీచింగ్ పౌడర్ వేసుకొని పారాసెటమాల్ వేసుకొని అని చెప్పడం తప్ప ఏం ఆదుకున్నారు? జనాలకి బయటికి వెళ్ళి వ్యాపారం చేసుకోవటం లేకపోతే ఏదైనా పనులు చేసుకోవటం ఆ టైంలో ఏమీ లేవు కదా. లేనప్పుడు ఈ ముక్కిపోయిన బియ్యం ఇచ్చి ఏదో మేం చేసాం మేం చేసాం అంటున్నారు. ఏమన్నారు? సన్న బియ్యం ఇస్తా అన్నారు. ఇచ్చారా? ఏమి లేదు. ఇలా ఇలా చూసుకుంటే నవరత్నాల్లో నవ పథకాలు కూడా అన్నిట్లో బొక్కలు ఉన్నాయి. ఏది జనానికి కావాల్సిన విధంగా వీళ్ళు చెప్పిన విధంగా ఏది అవల. సరే, ఈంది ఒక లెక్క ప్రకారం ఈయన్ని పక్కన పెడితే ఇప్పుడు ఈ లేడీసే ఈ లేడీస్ గురించి మాట్లాడుకుంటే ఆమె భారతి గారు సైలెంట్ అయిపోయారు. ఈ షర్మిలమ్మ గారు పార్టీ పెట్టుకున్నారు, తెలంగాణ వెళ్ళిపోయారు. ఆమెతో పాటు వాళ్ళ అమ్మ కూడా వెళ్ళిపోయింది. ఈ మన రాష్ట్రంలో ఈమెకి ఈమె పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోయింది. మరి కొంత టాక్ ఏంటంటే ఆమె చేత రాజీనామా చేపించారని ఒక టాకు, లేదు ఆమె చేశారని ఒక టాకు. సరే, ఏదైతే ఏమైంది, మన రాష్ట్రం నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి పక్క రాష్ట్రంలో తెలంగాణలో తిరిగారు, పార్టీ పెట్టారు, చేశారు. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానికి కొంతమంది కారణం అని చెప్పేసి ఈ పెట్రోల్ బంకులు, రిలయన్స్ మార్ట్లు ఇవన్నీ కూడా పగలగొట్టేశారు. కాంగ్రెస్ కి పూర్తిగా వ్యతిరేకం చేసేసి వీళ్ళ వల్లే మా తండ్రి చనిపోయాడు అనే ఒక కోణంలో తీసుకొచ్చారు. ప్రజల్ని నమ్మించడానికా లేకపోతే ఇది నిజమా అనేది తెలియదు ఎవరికి కూడా. సరే, నిజమే అనుకోండి, నిజమనే చెప్పారు మీరు, వీళ్ళంతా నిజమనే చెప్పారు. ఇవాళ ఏం జరిగింది? ఇవాళ ఈ షర్మిల అనే ఆమె వెళ్ళిపోయి కాంగ్రెస్ లో కలిసింది. కాంగ్రెస్ మరి మీ గిట్ మీకు గిట్టదు కదా, మీ తండ్రి చావు కారణమైన పార్టీ అని చెప్పి మీరు అప్పుడు ప్రచారం చేశారు. మరి ఈ రిలయన్స్ కి సంబంధించిన ఎవరి ఎవరి వల్ల మీరు నష్టపోయారని అప్పుడు దుమ్మీలు ఇవన్నీ పగలగొట్టాలు చేపించారో వాళ్ళకే పదవులు ఇచ్చి మీ పక్కన పెట్టుకున్నారు. మరి మీ దగ్గర స్వార్థమైన రాజకీయమే, ఏమి దగ్గర స్వార్థమైన రాజకీయం. ఎవరి కాళ్ళు సీఎం అవ్వాలి, ఎవరి కాళ్ళు ప్రజల మీద రుద్దాలి, మేము మేము అనుకున్నది అన్ని రుద్దాలి, ప్రజల్ని నాశనం చేయాలి అని కంకణం కట్టుకున్నారని నా అభిప్రాయం. ఎవరికన్నా ఎథిక్స్ ఉన్నాయా మీలో? ఎందుకు ఆమె కాంగ్రెస్ లోకి వెళ్లాల్సి వచ్చింది? ఎందుకు మీరు మీ ఫ్యామిలీలో ఒక మనిషి దూరం అవటానికి ఒకళ్ళు కారణమైన వాళ్ళని మీరు ఆ పదవులు ఇచ్చి పక్కన పెట్టుకున్నారు? ఇవన్నీ మీరు చెప్పినవన్నీ కూడా అబద్ధాలు, వాస్తవమేగా. అప్పుడు మీరు ఆ పార్టీ పెడతాం కోసం, మళ్ళీ మీరు సీఎం అవటం కోసం, ఇవన్నీ ప్రజల్ని నమ్మించడానికి చేసిన నవ మోసాలు అంతేగా. ఏ రోజైనా మీ అమ్మగారి చేత రాజీనామా ఎందుకు చేపించారంటే సమాధానం చెప్పారా? మీ చెల్లెలు ఎందుకు పక్క రాష్ట్రంలో పార్టీ పెట్టింది, ఇప్పుడు ఎందుకు కాంగ్రెస్ లో కలిసింది అనే దానికి మీరు ఎప్పుడన్నా సమాధానం చెప్పారా? అసలు ఎప్పుడన్నా ప్రజలకి నేను ఇది చేస్తాను అని ఏ రోజన్నా ప్రెస్ మీట్ పెట్టారా? ఢిల్లీ ఇన్నిసార్లు వెళ్ళారు, ఎప్పుడన్నా నేను ఇదిగో ప్రధానమంత్రి గారితో ఇది మాట్లాడాను, మోడీ గారితో ఇదిగో ప్రజలకి ఇది చేయాలని చెప్పాను, మాకు రాష్ట్రానికి ఇది కావాలని చెప్పాను అని చెప్పి ఎప్పుడన్నా మాట్లాడినట్టు ఒక ప్రెస్ మీట్ పెట్టారా? లేదు. కనీసం మూడు రాజధానులు అన్నారు, అమరావతి లేదన్నారు, ఇన్ని చెప్పారు. ఏదన్నా ఒక రాష్ట్రానికి రాజధాని ఏర్పాటు చేశారా? లేదు. ప్రత్యేక హోదా తెచ్చారా? లేదు. ఆడవాళ్ళకి నేనున్నాను, మేమున్నాము, ఆ అన్న వదిలిన బాణాన్ని నేను అని చెప్పిన ఈ షర్మిలమ్మ గారు మరి వాళ్ళ రోజున అన్ననే ప్రశ్నించే పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఏది ఆడవాళ్ళకి ఇన్ని రాష్ట్రంలో రేపులు జరగనివ్వండి, మర్డర్లు జరగనివ్వండి, గొడవలు జరగనివ్వండి, ఏదైనా ఎన్ని జరిగినా కూడా మీలో మీ ఫ్యామిలీలో ఒక్క లేడీ అన్న వచ్చి ఈ కుటుంబాన్ని ఆడవాళ్ళకి జరిగిన వాటికి ఏదన్నా పరామర్శించడం ఎప్పుడన్నా చేశారా మీరు? చేయలేదు. మళ్ళీ ఇప్పుడు పార్టీ మారి మళ్ళీ వేరే పార్టీలో నుంచి ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే మళ్ళీ ఓట్లు పడతాయి అనుకుంటున్నారా? జనాలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఈ రాష్ట్ర ప్రజల్ని ఎర్రి గొర్రెల్ని చేసి ఆడుకుంటున్నారు మీరు. ఈ గొర్రెలు కూడా అట్లానే ఆడుతున్నాయి అనుకుంటున్నారు. కానీ తప్పనిసరిగా రేపు ఎలక్షన్లో ఏంటనేది వీళ్ళు ఏంటనేది చూపిస్తారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. అసలు సిగ్గు, అసలు నాకైతే చెప్పుకోవటానికి మాటలు రావట్లే. మన రాష్ట్రం గురించి వేరే వేరే రాష్ట్రంలో ఏమైనా మాట్లాడంటే సిగ్గుతో చచ్చిపోవటమే.
ఆమెమో మీటింగ్లో జగనన్న అట్టా చేస్తున్నాడు ఇట్టా చేస్తున్నాడు, మరి ఇన్ని రోజులు ప్రశ్నించలేదు ఎందుకని? మరి జగనన్న వదిలిన బాణాన్ని నేను నేను వచ్చాను, నేను మీకోసం ఉంటాను చేస్తాను అన్నారు. మరి ఇవన్నీ కలబొల్లి మాటలేనా? జనానికి చెప్పింది మీరు అవాస్తవం అని చెప్పేసి దాదాపుగా తెలిసిపోయింది మీరు ఆ పార్టీలోకి వెళ్ళంగానే. ఆ పార్టీలోకి వెళ్ళి ఇప్పుడు ఈయన్ని విమర్శిస్తున్నారు. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు? వాళ్ళని వీళ్ళు పిక్కోండి పిక్కోండి అంటున్నారు, మరి మీరేం పీకారు ఈ ఐదు సంవత్సరాలు? మరి ఇప్పుడు ఆయన్ని ప్రశ్నిస్తున్నారు, కరెక్టేనా? మరి ఐదు సంవత్సరాలు ఎందుకు ప్రశ్నించలేదు? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి అన్న కాదు, ఇప్పుడు మారిపోయాడు పదవి రాగానే, ఆయన ముఖ్యమంత్రి అయిపోగానే మారిపోయాడు అని చెప్తున్నారు. ఈ మాట మరి ఐదు సంవత్సరాలు ఈ పరిపాలనలో మరి ఎప్పుడు చెప్పలేదే? అంటే మీరు ఇప్పుడు వేరే పార్టీలో, ఇప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థి, ఇప్పుడు మీరు దానివల్ల చెప్పట్లేదా? ఎప్పుడు చూసినా పదవులేనా? ప్రజలకేదో చేస్తాం అంటున్నారు, చేస్తానికి వచ్చామన్నారు, పార్టీ పెట్టామన్నారు, మా తండ్రి మాటలు నిలబెడతాం, మా తండ్రి చేసిన పని కంటే కూడా ఎక్కువ జనానికి లబ్ధి చేస్తాం, జనాలు మంచి చెడులు చూసుకుంటాం అని చెప్పారు. ఇవన్నీ పార్టీ కోసమే, పార్టీ కోసం పదవుల కోసమే తప్ప జనం కోసం ఏది కాదు. ఆయన ఏదైనా వందకు వంద సార్లు రాజశేఖర్ రెడ్డి అనే ఆయన దేవుడు. ఆ వాళ్ళ ఆయన వారసత్వంలో ఉన్న పనులు చేసే పద్ధతిలో కానీ మీరెవ్వరూ లేరు. అది వందకు వంద శాతం ఈ ఆంధ్ర ప్రజలు గమనించారు. మరి ఎందుకు తిరుగుబాటు చేయరంటే వీళ్ళలో ఉన్న అసహనత అదే. తెలంగాణ ప్రజల్లాగా తిరుగుబాటు చేసి మన రాష్ట్రం సంపాదించుకుందాం, మన రాష్ట్రాన్ని మనం తెచ్చుకుందాం, మనకి ఇండివిజువల్ గా రాష్ట్రం కావాలి అన్నట్టుగా పోరాటం చేయరు. మా ఆంధ్ర ప్రజల్లో ఉన్న వీక్నెస్ ఏంటంటే, మాకు ఎదురుగా బద్ధ శత్రువు ఉన్నా కూడా ఇంట్లోకి ఆహ్వానిస్తాం. అది మాలో ఉన్న దరిద్రం. ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి ఆ దరిద్రం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఎక్కడ పనికి రావట్లా, అందరూ మనల్ని మోసం చేసే పద్ధతిలోనే ఉన్నారు, మనం మోసపోయే పద్ధతిలోనే ఉన్నాం. నేను ఏ పార్టీల గురించి హైప్ చేసి ఏ పార్టీల్ని విమర్శించట్లా, కేవలం జరుగుతున్న విషయాల గురించి మాట్లాడుతున్నా. మరి ఇవన్నీ మనల్ని చేస్తున్న మోసాలు కాదా? మనం మోసపోవట్లేదా? మారండి, ఇప్పటికైనా మారండి. మనకి మన పిల్లలకి ఏదైనా మంచి జరి మంచి చేయాలి, మంచి జరగాలి, రాష్ట్రం అభివృద్ధి జరగాలి. మనకి మనం దిక్కులేని రాష్ట్రంలో బతుకుతున్నాం, మన రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, మనకు ఒక ప్రత్యేక హోదా కావాలి. మనం అన్ని వదిలేసుకొని వచ్చాం, మనకి ఉపయోగం ఏముంది? ఏం చేసాం? ఏం బాగుపడ్డాం ఈ ఐదు సంవత్సరాలు? గత ఐదు సంవత్సరాలు పనుల్లో ఉన్నాయి, ఈ ఐదు సంవత్సరాలు ఈ తీసేసే పనుల్లో ఉన్నాయి. ఇంకా ఒకళ్ళు స్థాపించడం, ఒకళ్ళు ఊడ్చేయటం దీన్ని. మరి ఇంకా స్థాపించి రాష్ట్రానికి రాజధాని ఇచ్చేవాళ్ళు ఎవరు?
ఈ ఇచ్చే వాళ్ళని మనం ఎన్నుకుంటేనే మన జీవితాలు బాగుంటాయి. బతుకు తెరువు కోసం పొట్టపట్టుకొని వేరే రాష్ట్రానికి పరిగెత్తాల్సిన అవసరం ఉండదు. ఎందుకు మన రాష్ట్రంలో పనులు లేవు? ఎందుకు మన రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు? ఎందుకు వేరే రాష్ట్రం వెళ్ళి మనం బతకాల్సి వస్తుంది? వేరే మో వేరే వాళ్ళ మోచేతి కింద నీళ్లు ఎందుకు తాగాల్సి వస్తుంది? మనం అంతా న్యాయంగానే చేస్తున్నాం, కానీ వేరే చోటకి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర బతుకుతున్నాం కదా. మరి ఒక్క ఉద్యోగం కూడా లేదు ఇక్కడ. ఓటు వేయటానికి తప్ప ఇక్కడ దేనికి వచ్చే పరిస్థితి లేదు, పెళ్ళిళ్ళకు పబ్బాలకు తప్ప. ఏముందని వస్తారు ఆంధ్ర రాష్ట్రంలో? ఆంధ్ర రాష్ట్రంలో ఏమన్నా ఉందా? అప్పుడెప్పుడో ఆ శ్మశానం శ్మశానంలో రాష్ట్రాన్ని కడుతున్నారు, రాజధాని చేస్తున్నారు అని ఒక పెద్ద ఆయన అన్నాడు. వాళ్ళు రాజధాని కట్టారు, కానీ దాన్ని వీళ్ళు శ్మశానం చేశారు. అది మాత్రం వాస్తవం. వేల ఎకరాలు అట్లా నిర్వీర్యమే అయిపోయింది, ఎవరు ఏమి చేయకుండా దాన్ని. ఒక కంపెనీ లేదు, ఒక ఇండస్ట్రీ లేదు. ఏంటి ఈ ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం ఏంటి? ఎవరు ఏది చెప్పుకోలేని పరిస్థితి, ఎవరు నోరెత్తి మాట్లాడలేని పరిస్థితి. ఎందుకు మాట్లాడరు? ఎందుకు అడగరు? మీకేం అవసరం లేదా? మనకు ఆకలి అయితే ఇంట్లో తల్లినో తండ్రినో భార్యనో పిల్లలనో ఎవరినో ఒకళ్ళు ఆకలి అవుతుంది అన్నం పెట్టమనో టిఫిన్ పెట్టమనో అడుగుతాం కదా. మరి మీ రాష్ట్రంలో మీకేం అవసరం లేదా? ఈ రాష్ట్రం అంతా బాగుందా? అన్ని సస్యశ్యామలంగా ఉందా రాష్ట్రం? అంతా ఏమంటారు, మంచి పంటలు, అన్ని విధాలుగా మంచి సౌకర్యాలు అన్నీ ఉన్నాయా? ఏ నోరెత్తి సీఎంని ఏం అడగలేరా? మరి ఆయన్నే కదా అడగాల్సింది. నోరెత్తి మాట్లాడలేరా? ఎన్ని రోజులు ఉంటారు ఇట్లా? ఎన్ని రోజులు ఉంటారు? ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటు ఇది. మంచిని మనం ఎన్నుకోకపోతే ఈ ఐదు సంవత్సరాలు దౌర్భాగ్యం అనుభవించాల్సిందే. ఒక ఇంట్లో దుస్థితి వస్తే ఎవరేం చేయలేరు. రాష్ట్రం అంతా దుస్థితి ఉంటే ఏం చేస్తారు? ఎట్లా బతకాలి? సామాన్యులు ఎట్లా బతకాలి? వ్యాపారాలు ఉన్నాయి ఇవాళ? రియల్ ఎస్టేట్ ఉందా? అన్ని వ్యాపారాల్లో కల్లా రియల్ ఎస్టేట్ అనేది పెద్ద వ్యాపారం. అది ఫామ్ లో ఉంటేనే, అది బాగుంటేనే కతిమా వ్యాపారాలు అన్నీ కూడా నడుస్తూ ఉంటాయి, అందరూ బతుకుతారు. ఇవాళ రోజున సరు సామాన్యులు ఏదన్నా కొనటానికి ఉందా? సామాన్యులు కాదు, ఎంత డబ్బున్నోళ్ళు అయినా కూడా ఊరినే రావు కదా, సంపాదించాలి, వాళ్ళు కష్టపడి సంపాదించాలి. ఇట్లా ఈ విధంగా వంద రూపాయలకు వచ్చే వస్తువుని వంద రూపాయలకి నాలుగు వస్తువులు వచ్చినాయి అనుకోండి ఒకప్పుడు, ఇవాళ ఐదు వందలు పెట్టినా కూడా ఆ నాలుగు వస్తువులు రావట్లే మనకి. మరి ఖర్చులు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, చెత్త పన్నులు పెరిగిపోయినాయి, చెత్త లేని లేని పన్నులు జనాల మీద విధించారు.
పని చేసుకునేవాడు ఐదు వందలు ఇంటికి తీసుకెళ్లేవాడు వంద రెండు వందలు తీసుకెళ్లే పరిస్థితి ఈ మందు తాగటానికి. మరి ఎట్లా సామాన్యులు ఎట్లా బతకాలి? మధ్యతరగతి ఎట్లా బతకాలి? మా దగ్గర తీసుకొని మాకు ఇవ్వటం కాదు, ఏదన్నా ఈ రాష్ట్రానికి సంపద ఉంటే ఆ సంపద నుంచి ప్రజలకి ఏదన్నా ఇవ్వండి. ఈ పథకాలు అంటున్నారు కదా, ఇవ్వండి, సంక్షేమం చేయండి, అభివృద్ధి చేయండి. అంతే తప్ప మా దగ్గర కరెంట్ బిల్లుల మీద డబ్బులు తీసుకొని, మా దగ్గర మేము పర్చేజ్ చేసే ఈ సరుకుల మీద డబ్బులు తీసుకొని, మేము కట్టే చెత్త పన్నుల మీద డబ్బులు తీసుకొని, తాగుబోతులు తాగి ట్యాక్స్ కట్టే వాటి మీద డబల్ ట్యాక్సులు కట్టి ఆ తాగే ఈ పిచ్చి మందుకి డబ్బులు తీసుకొని, ఇవన్నీ తీసుకొని మాకెందుకండి ఇవ్వటం? మాకెందుకు? మీరేమన్నా రాష్ట్రం నుంచి ఆదాయం వస్తే ఆదాయ వనరుల నుంచి ప్రజలకి ఏం కావాలి, అభివృద్ధికి ఏం కావాలి అని వాడండి. ఇవన్నీ మా మీద ఎందుకు భారం వేయటం? ప్రజలు గుర్తించండి. కేవలం వీళ్ళకి ఏంటంటే పదవులు కావాలి, పార్టీలు ఉండాలి, వీళ్ళు శాశ్వతంగా వీళ్ళ హోదాల్లో వీళ్ళు ఎలగాలని చెప్పేసి ఎంతటి పరిస్థితికైనా దిగజారిపోతారు, ఎంతటికైనా దిగజారిపోతారు. ఇది ప్రత్యక్షగా ప్రత్యక్ష సాక్ష్యాలు ఇవన్నీ కూడా. వాళ్ళ ఛానల్స్ పెడితే ఈ షర్మిలమ్మ గారు మాట్లాడే మాటలు వాళ్ళ అన్న గురించి వినలేము అవన్నీ కూడా. ఎందుకంటే మా అన్న వదిలిన బాణం నేను అన్న మనిషి ఇవాళ ఇట్లా మాట్లాడుతుంది అంటే, ఈ గత ఐదు సంవత్సరాలు ఇట్లా ఈమె విమర్శిస్తే మనం అసలు ఆమె గురించి మాట్లాడే వాళ్ళమే కాదు. వాళ్ళమ్మ అంటే ఇంకా ఆమె పెద్ద ఆవిడ, ఆమె గురించి మనం ఏం మాట్లాడకూడదు. కొడుకు చెప్పమంటే చెప్పుద్ది, కూతురు చెప్పమంటే చెప్పుద్ది. ఆమెకి ఏమి రాజకీయ పరంగా ఆమెకి ఎటువంటి అవగాహన లేదు. ఆమెను వీళ్ళిద్దరు ఏంటంటే ఎటు కావాలంటే అటు వాడుకుంటున్నారు. ప్రస్తుతానికి ఆమె ఇప్పుడు కూతురు దగ్గర ఉంది, కూతురు వాడకంలో ఉంది. అది విషయం. అందుకనే ఏంటంటే ఎలక్షన్లు రాబోతున్నాయి, చూసుకోండి, గమనించండి. మనకి ఎవరు ప్రతి మాటకి ప్రతి విషయానికి మనకి ఎవరు దగ్గరగా ఉంటారు, రాష్ట్ర అభివృద్ధికి ఎవరు తోడ్పడతారు. మన పిల్లలు వేరే రాష్ట్రం, వేరే దేశం దేశాలు వెళ్తారంటే పై చదువుల కోసం, పై ఉద్యోగాల కోసం, డబ్బు సంపాదించడానికి వెళ్తారు, అది వేరే విషయం. అసలు రాష్ట్రంలో పని చేసుకోవడానికి, ఉద్యోగం చేసుకోవడానికి కూడా లేకపోతే పక్క రాష్ట్రాలకు వెళ్ళి బతుకుతా ఉంటే ఏంది ఈ పరిస్థితి? ఒకప్పుడు ఎక్కడెక్కడి నుంచి పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఆంధ్రాలో వచ్చి బతికేవాళ్ళు. ఇవాళ ఆంధ్ర ప్రజలు ఎక్కడికో వెళ్ళి బతకాల్సిన అవసరం వచ్చింది. ఎందుకు వచ్చింది అది గమనించండి. ఎవరు ఎవరైతే మనకి అందుబాటులో ఉంటారు, ఎవరైతే మనకి రాష్ట్ర అభివృద్ధి, మన పిల్లల అభివృద్ధి తోడ్పడతారు, రాష్ట్రంలో సంస్థలు, వ్యాపారాలు ఇవన్నీ చక్కగా ఉండాలంటే ఎవరుంటే బాగుంటుంది అనేది ఆలోచించండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఓటుని మీరు వృధా చేసి ఒక్క రెండు నిమిషాలు మనం ఓటేసాం అయిపోయిందని చేతులు దులుపుకుంటే ఐదు సంవత్సరాలు భరించలేని బాధను అనుభవించాల్సి వస్తుంది. ఈ బాధను మనం అనుభవించకుండా సుఖంగా సంతోషంగా మనం బతకాలి. మన తరం కూడా బతకాలి, మన కిందటి తరం కూడా ముందుకు రావాలి, మన పిల్లలు, మన వెనకున్న పిల్లలు కూడా ముందుకు వెళ్ళాలి, మంచి అభివృద్ధిలో ఉండాలి మన రాష్ట్రం.
మన రాష్ట్రం ఒక రాజధాని ఉండాలి అనేది చక్కగా ఆలోచించి ఇప్పటి నుంచి ఆలోచించండి. చూడండి, గమనించండి, ఎవరేం మాట్లాడుకున్నారు, పదవుల కోసం మాట్లాడుకుంటున్నారా, ప్రజలకి ఏమైనా చేయాలని మాట్లాడుకుంటున్నారా అనే దాని గురించి చూడండి, గమనించండి. అన్ని న్యూస్లు చూస్తుండండి, ఏం వస్తున్నాయి, ఎవరు ఏం మాట్లాడుతున్నారు ఏంటి అనేది అబ్జర్వ్ చేయండి. ఇది మన ఐదు సంవత్సరాల మన తలరాతన ఒక్క రెండు నిమిషాల ఓటు. దీన్ని మీరు ఊరినే ఏదో ఆ రెండు వేలకో మూడు వేలకో అమ్ముడు పోవాకండి. ఆంధ్ర ప్రజలంటే వేరే రాష్ట్రాల్లో కూడా ఒక మంచి గౌరవం ఉంది. ఈ మంచి నాయకుడిని ఎన్నుకుంటే ఇంకా గౌరవం పెరుగుతుంది. ఇది ఆలోచించండి. ఆలోచించి ఈ డబ్బులకి లోబడకుండా, ఏం డబ్బులు, ఒక మంచి ప్ర ఇంట్లో ఏదన్నా సంతోషకరమైన విషయం ఏదన్నా ఉంటే, పిల్లలు పుట్టినరోజు మీ పుట్టినరోజు ఏదన్నా ఉంటే మనం కొనే బట్టలకో, లేకపోతే ఆ రోజు తినే బిర్యానీకో, లేకపోతే ఆ రోజు కేక్ కట్ చేసుకునే దానికో ఈ రెండు మూడు వేలు అయిపోతాయి. ఈ రెండు మూడు వేలు అయిపోతాయి, ఒక గంటలో అయిపోతాయి. దానికి మనం ఐదు సంవత్సరాలు అనుభవించాల్సి వస్తుంది. అసలు ఇవి మాటల్లో చెప్పుకోలేనివి ఇవన్నీ కూడా మీరు ఆలోచించండి. ఆలోచించి ఈ ఓటుని సరైన దారిలో ఎవరికి వేస్తే మనకు ఉపయోగం వాళ్ళకి వేయండి. డబ్బులకి లోబడొద్దు. ఈ డబ్బుల కోసం చీటీలు పట్టుకొని రోడ్ల మీద తిరగొద్దు, అసహ్యంగా ఉంటది. ఇవన్నీ మీరు నేను చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా వినండి. విని మీరు తప్పనిసరిగా ఒక ఓటుకున్న విలువను కాపాడతారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అట్లానే చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక పేరుంది. ఆ పేరుని ఈ రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థానికి వాడుకుంటున్నారు. వాళ్ళ ట్రాప్లో పడబాకండి. చూశారుగా ఈ ఏం జరుగుతుంది, రాజకీయం అంటే ఏంటి, రాజకీయంలో ఏం జరుగుతుంది అనేది చూస్తున్నారుగా. అది గమనించండి, బాగా గమనించండి. అంతేగాని ఆ నువ్వు అన్నావు నేను ఈయనన్నా అట్లా ఇట్లా ఆ నాయకుడు మాకు గొప్ప ఈ నాయ నాయకులు వదిలేసేయండి, నాయకులు గొప్పతనాలు వదిలేసేయండి. మనకు అభివృద్ధి చేసేవాడే వాడు, అభివృద్ధి చేసే వాళ్ళకే మనం ఓటేయాలి, అభివృద్ధి చేసే వాళ్ళని మనం ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఒక్కటి మాత్రం ఆలోచించండి. ఈ సీటు కోసం గొడవలు పడి ఏదో ముఖ్యమంత్రి మనమే అవ్వాలి అని కనీసం బంధాలు బాంధవ్యాలను కూడా వదిలేసే రాజకీయాలు మనకొద్దు. ప్రజల కోసం ఎల్లప్పుడూ ప్రజల్లోనే ఉండే మనిషే కావాలి. అది ఎవరో మీరు గమనించి రేపు రాబోయే ఎన్నికల్లో కరెక్ట్ మనిషికి ఓటేయండి. అలా చేస్తారని చెప్పి ఆశిస్తూ నమస్తే.